ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, పాపాలన్నీ తీరాలంటే వెంటనే విను తల్లి, శిక్షల నుండి తప్పించుకునే ఉపాయం చెబుతా అని బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఎవ్వరూ కూడా మిస్ కాకుండా ఇది విని చూడండి. పాపాలు ఏ విధంగా చేస్తారు, అవి ఎలా మనల్ని అనుభవించేలా చేస్తాయి, అసలు కఠినంగా ప్రవర్తించేవారు ఎంతో గొప్ప జీవితాన్ని గడుపుతూ ఉంటారు. బాబా, నేను ఏ పాపం ఎరగను, కానీ నా సమస్యకు పరిష్కార మార్గం అన్నదే లేదా? మీతో నా బాధల్ని ఎన్నోసార్లు పంచుకొని పంచుకొని అలసిపోయాను. నేను చేసిన పాపాలన్నింటికీ శిక్షలన్నింటికీ ఉపాయం నువ్వే చెప్పాలి బాబా అని నా బిడ్డ ఈరోజు ఈ సందేశం కోసం ఎంతగానో ఎదురు చూస్తుంది. తల్లి, నీకోసమే చక్కటి సందేశం అందిస్తున్నాను, విను. జీవితంలో మార్పులు ఎలా సంభవిస్తాయో తెలుసుకో. ఒక ఊరిలో ఒక అందమైన మహాశివుని మందిరం ఉండేది. ఆ మందిరంలో భగవంతునికి సేవ చేయడానికి ఒక బ్రాహ్మణుణ్ణి నియమించారు. అతను ప్రతిరోజు మందిరాన్ని శుభ్రం చేసి ఉదయం సాయంత్రం పూజలు చేసేవారు. ఆ బ్రాహ్మణుడు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుణ్ణి పూజించేవాడు. ఆ బ్రాహ్మణుడు చాలా పేదవాడు. ఆ మందిరానికి వచ్చి ఎవరైనా కానుకలు ఇస్తే వాటితోనే అతను కాలం గడిపేవాడు. ఇలా ప్రతిరోజు ఆ భగవంతునితో తన కష్టాలను, తాను పడుతున్న బాధలను చెప్పుకొని ఏడుస్తూ ఉండేవాడు. అదే ఒకరోజు ఉదయాన్నే ఆ భగవంతుని విగ్రహం ముందు నిలబడి ఆ భగవంతుడిని ఇలా అడుగుతున్నాడు. ఓ మహాదేవా, నీ జీవితం ఎంత సుఖంగా ఉంటుందో కదా. నువ్వు మందిరంలో ఒక్క దగ్గర మాత్రమే కదలకుండా కూర్చుని భక్తులు చెప్పే కోరికలను వింటూ ఉంటావు. నీకు మంచి ప్రసాదాలు తినిపిస్తారు, సమర్పిస్తారు, నీకోసం భజనలు కూడా చేస్తారు, ఎన్నో గొప్ప గొప్ప కానుకలను కూడా అందిస్తూ ఉంటారు. నీకు ఎలాంటి కష్టాలు ఉండవు కదా. నువ్వు కూర్చున్న దగ్గరికి అన్ని సౌకర్యాలు వచ్చి చేరుతున్నాయి. మహాదేవా, నా జీవితం ఒక్కసారి చూడు, ఎంత కఠినంగా ఉంటుందో. నాది చాలా చిన్న జీవితం, దానిలోనే వేల సంఖ్యల కష్టాలు, వందల రకాల వ్యాధులు. నేను రోజు మొత్తం కష్టపడుతూనే ఉంటాను. అలా కష్టపడితేనే నా కుటుంబానికి రెండు పూటలా తిండి పెట్టగలను. లేదంటే అందరూ పస్తలు ఉండవలసిందే. మహాదేవా, నీకు పాపాలు చేస్తున్నవారు కనబడడం లేదా? వాళ్ళు ప్రతిరోజు పాపాలు చేస్తూ కూడా ఎంతో సుఖాన్ని అనుభవిస్తున్నారు. మహాత్మా, నా జీవితం కూడా నీలాగే ఉంటే నాకు కూడా ఎంతో సుఖం లభిస్తుంది కదూ. నా జీవితం మొత్తం సకల శుభాలతో జీవించేవాణ్ణి, నేను కావలసినట్టుగా నా జీవితాన్ని జీవించేవాణ్ణి బాధపడుతుంటాడు ఈ విధంగా. విగ్రహం నుండి ప్రత్యక్షమైన ఆ భగవంతుడు ఆ బ్రాహ్మణుడితో ఇలా అంటాడు, ఓ భక్తుడా, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. నువ్వు ఏ విధంగానైతే నా గురించి ఆలోచిస్తున్నావో ఆ విధంగా ఉండదు. దూరం నుండి చూస్తే అందరి జీవితాలు మనకన్నా సుఖంగా జీవిస్తున్నట్లు కనిపిస్తాయి. వాస్తవానికి వారి కష్టాల గురించి మనకు తెలిస్తే అప్పుడు అనిపిస్తుంది నాకంటే ఎక్కువగా కష్టాలను అనుభవించేవారు ఉన్నారని. నాయనా, నేను నా జీవితాన్ని చాలా సుఖంగా జీవిస్తున్నానని నాకు ఎటువంటి ఆలోచన కానీ నా జీవితం జీవించడం అంత సులభం కాదు. నేను కూడా చాలా విషయాలను ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉండాలి. ఎన్నో వ్యవస్థలను రచించవలసి ఉంటుంది. ఏ విధంగా చేయాలి, చెడ్డవారిని ఏ విధంగా శిక్షించాలి, ఎలాంటి వారికి ఏ విధంగా సహాయం చేయాలి, ఎవరితో ఏ కర్మలు చేయించాలి, అమాయకులను రక్షించాలి, అనాథలకు అన్న పానీయాలు సమకూర్చాలి, ఇంట్లో ఉన్న పిల్లలను తన తండ్రి ఏ విధంగా కాపాడుకుంటాడో అలాగే నేను అందరినీ ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండాలి. అన్ని బాధ్యతలు నువ్వు ఒకేసారి నిర్వహించడం అంత సులభమైన విషయం కాదు అని ఆ భగవంతుడు అంటాడు. ఆ భగవంతుని మాటలు విన్న ఆ బ్రాహ్మణుడు, మహాదేవా, మీరు ఏం మాట్లాడుతున్నారు? ఇవన్నీ చూసుకోవడం అనేది మీకు ఉన్న శక్తులకు ఇది చాలా చిన్న విషయం. మీ స్థానంలో నేనే గనక ఉంటే చాలా సులభంగా ఈ బాధ్యతలన్నింటినీ నిర్వర్తిస్తాను అని అంటాడు. అప్పుడు ఆ భగవంతుడు, నా పనిని నువ్వు చేయలేవు, దానికి చాలా శక్తులు కావాలి, చాలా ధైర్యం కావాలి. మానవులకు అంత ధైర్యం ఉండదు. కొద్దిగా సుఖం లభించగానే అహంకారం ఏర్పడుతుంది. అలాగే కొద్దిగా దుఃఖం కలిగినా కూడా తట్టుకోలేరు. ఎంత చెప్పినా ఆ బ్రాహ్మణుడు మాత్రం వినడమే లేదు. చివరికి ఒక రోజున ఆ భగవంతుడి స్థానంలో ఉండి బాధ్యతలను నిర్వర్తిస్తానని కోరుకున్నాడు. అప్పుడు ఆ భగవంతుడు, సరే నాయనా, నువ్వు చెబితే వినడం లేదు, నిన్ను ఒక్కరోజు నా స్థానంలో భగవంతునిగా ఉంచుతాను, నీ స్థానంలో నేను జీవిస్తాను, చూస్తాను నేను చేసే పనిని నువ్వు ఎంత సులభంగా చేయగలవో. కానీ దానికి కొన్ని షరతులు తప్పకుండా పాటించాలి. అవి ఏమిటంటే, ఈ గుడిలోకి రోజు చాలామంది వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు. అందులో మంచివారు ఉంటారు, చెడ్డవారు కూడా ఉంటారు. భగవంతునికి అందరిపైన దృష్టి ఒక్కటే. భగవంతునికి అందరిపై అధికారం ఉంటుంది. మంచివారు చెడ్డవారు అందరూ కూడా నా పుత్రులే. కానీ ఫలితాలు మాత్రం నేను వారు చేసే కర్మలను బట్టి ఇస్తాను. నాయనా, ఈ గుడిలోకి ఎవరు వచ్చి మీ ముందు ఏం మాట్లాడినా కూడా నువ్వు మాత్రం మౌనంగా ఉండాలి, ఏమీ మాట్లాడకూడదు. కేవలం వారి మాటలను మాత్రమే వినాలి. వారు చేసే మంచి చెడు కర్మలను చూడు.
ఏం జరిగినా నువ్వు మాత్రం ఏమీ అనకూడదు అని అంటాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఒప్పుకుంటాడు. ఇక భగవంతుడు ఒక్కరోజు కోసం ఆ బ్రాహ్మణుణ్ణి భగవంతునిగా మార్చేస్తాడు. బ్రాహ్మణుని స్థానంలోకి ఆ భగవంతుడు వచ్చేస్తాడు. అలా కొద్దిసేపటి తర్వాత ఆ గుడిలోకి ఒక ధనవంతుడు వచ్చి, భగవంతుడా, నేను చాలా ధనాన్ని సంపాదించాను. ఈరోజు నేను మరో కొత్త వ్యాపారం ప్రారంభిస్తున్నాను. ఆశీర్వదించి నాకు ఎక్కువ లాభాలు వచ్చేలా చేయండి అంటూ కొద్దిసేపు ఆ గుడిలోనే కూర్చుంటాడు. అలా కొద్దిసేపు కూర్చుని లేచి వెళ్ళేటప్పుడు అతని జేబులో నుంచి ఒక చిన్న ధనం సంచి కింద పడిపోతుంది. దానిని అతను చూసుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అక్కడ భగవంతునిగా మారిన ఆ భక్తుడు బ్రాహ్మణుడు ఇదంతా చూసి, అయ్యో, అతని ధనం సంచి ఇక్కడే పడిపోయిందే, అతన్ని పిలిచి సంచి గురించి చెబుదామంటే భగవంతుడు పెట్టిన షరత్తు ఒకటి ఉంది కదా, అది పాటించక తప్పదు, ఏమీ మాట్లాడకూడదు అని అందుకే మౌనంగా ఉండిపోయాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి ఒక నిరుపేద వ్యక్తి ఆ గుడిలోకి వచ్చి, మహాదేవా, నేను చాలా పేదరికంలో ఉన్నాను. నా కుటుంబానికి నేను సరిగ్గా భోజనం కూడా పెట్టలేకపోతున్నాను. ఇంట్లో నా తల్లి అనారోగ్యంతో ఉంది. ఆమె వైద్యానికి కూడా నా దగ్గర డబ్బు లేదు. ఇప్పుడు నేనేం చేయాలో నాకు పాలు పోవటం లేదు. మీరే ఏదైనా మార్గం చూపించాలి అంటూ వేడుకుంటాడు. అలా ఆ వ్యక్తి గుడిలో నుంచి తిరిగి వెళుతూ ఉండగా అతనికి ఆ ధనం సంచి కనపడుతుంది. వెంటనే అతను దానిని మహాప్రసాదంగా తీసుకుంటాడు. అందులో ధనం చూసి అతనికి ఆశ్చర్యం కలుగుతుంది. ఇక ఆ భగవంతుడే తన కష్టాలు ఈ విధంగా తీరుస్తున్నాడని చెప్పి దానిని స్వీకరిస్తాడు. అలా అనుకుని ఆ భగవంతునికి నమస్కరించి దానిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అక్కడ భగవంతునిగా ఉన్న ఆ బ్రాహ్మణుడు, అయ్యో, ఆ ధనం సంచి వ్యాపారిది కదా, ఇతను దానిని తీసుకెళ్తున్నాడు. అతనిని పిలిచి ఇది నీది కాదు అని చెప్పాలనుకున్నాడు. కానీ భగవంతుడు ఏం జరిగినా మాట్లాడకూడదు అన్న షరత్తు పెట్టాడు. కేవలం చూస్తూ ఉండమని చెప్పాడు కాబట్టి అది చూస్తూ ఉండిపోయాడు. అతను అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత గుడిలోకి మళ్ళీ ఒక సైనికుడు వస్తాడు. అతను యుద్ధానికి వెళుతూ భగవంతుని ఆశీర్వాదం కోసం అక్కడికి వస్తాడు. ఆ సైనికుడు ప్రార్థిస్తూ ఉండగానే ఆ ముందుగా వచ్చి ధనాన్ని పోగొట్టుకున్న ఆ వ్యాపారి కొంతమంది రాజభటులను వెంటబెట్టుకుని అక్కడికి చేరుకుంటాడు. అప్పుడు ఆ ధనవంతుడు, భటులారా, నేను గుడిలో నుంచి వెళ్ళిన తర్వాత ఇతను మాత్రమే ఈ గుడిలోకి వచ్చాడు. ఇతనే నా ధనం సంచిని తీసి ఉంటాడు. ఇతన్ని తీసుకెళ్లి విచారించండి. ఇదంతా భగవంతునిగా ఉన్న ఆ బ్రాహ్మణుడు చూస్తూనే ఉంటాడు. అది ఆ బ్రాహ్మణుడికి ఏమాత్రం నచ్చడం లేదు. ఎందుకంటే ఆ సైనికుడు నిర్దోషి. ఆ ధనాన్ని ఆ పేద వ్యక్తి తీసుకెళ్లాడు. ఇక బ్రాహ్మణుడు ఏం జరిగినా సరే నేను మాత్రం అన్యాయంగా ఒకరికి శిక్ష పడుతుంటే చూస్తూ ఊరుకోలేను అని వెంటనే ఆ విగ్రహంలో నుండి ఇలా పలుకుతాడు. నాయనా, ఒక్క క్షణం ఆగండి, ఇతను మీ డబ్బు దొంగతనం చేయలేదు. నీ డబ్బు సంచిని ఇతని కంటే ముందు వచ్చిన ఒక పేద వ్యక్తి దొంగలించాడు. నేను భగవంతుణ్ణి అని చూస్తూనే ఉన్నాను కాబట్టి మీరు తప్పకుండా వినాలి. ఆ మాటలు వినగానే అక్కడున్న వారంతా ఆశ్చర్యపోతారు. భగవంతుడే చెబితే దానికి తిరుగుండదు కదా. వెంటనే ఆ రాజ భటులను ఆ సైనికుణ్ణి వదిలిపెట్టి ఆ పేద వ్యక్తిని పట్టుకుని వస్తారు. అతని దగ్గర నుండి ధనం సంచిని తీసుకుని అతనికి శిక్షని ఖరారు చేస్తారు. ఆ పేద వ్యక్తికి చాలా బాధ కలుగుతుంది. ఇక అక్కడి నుండి అందరూ వెళ్ళిపోతారు. ఇలా ఒక్కరోజు సమయం పూర్తి అవుతుంది. భగవంతుడు అక్కడికి చేరుకుంటాడు. ఇక బ్రాహ్మణుడు ఆ రోజు మొత్తం జరిగిన విషయాలన్నీ కూడా భగవంతునితో వివరిస్తాడు. ఆ బ్రాహ్మణుడు ఎంతో గర్వంగా, చూసావా మహాదేవా, ఈరోజు ఒక సైనికునిని నేను కాపాడాను. అతనికి అన్యాయం జరుగుతుంటే ఆపాను, ఏ తప్పునూ జరగనివ్వలేదు. నేను మంచి పనిని చేశాను కదా దేవా అని అడుగుతాడు. బ్రాహ్మణుని మాటలు విన్న ఆ భగవంతుడు, నాయనా, న్యాయం కాదు కదా, నువ్వు అన్యాయం చేశావు. నువ్వు ఆ పేదవాణ్ణి పట్టించి వాడి ఇంట్లో వాళ్ళకి అన్యాయం చేశావు. అనారోగ్యంతో ఉన్న అతని తల్లికి వైద్యం చేయించకుండా చేశావు. ఆ వ్యాపారి ధర్మాత్ముడు కాదు. అతను చాలా పాపాలు చేసి ఆ ధనాన్ని సంపాదించాడు. పేదవారి పొట్ట కొట్టి ఆ ధనాన్ని సంపాదించాడు. కొద్ది ధనం పోయినా కూడా అతనికి పెద్ద నష్టమేమీ ఉండదు. కానీ ఆ ధనంతో ఆ నిరుపేదవాడు సుఖంగా ఉండేవాడు కదా. అలాగే ఆ ధనవంతుడు చేసిన పాపాలు కూడా తగ్గి అతనికి పుణ్యం లభించేది. నువ్వు ఆ సైనికుణ్ణి కాపాడి కూడా చాలా అన్యాయం చేశావు. ఆ సైనికుడు ఈరోజు ఒక చిన్న రాజ్యం పైన యుద్ధానికి వెళుతున్నాడు. అతన్ని రాజభటులు పట్టుకుని ఉంటే అతను యుద్ధానికి వెళ్ళేవాడు కాదు కదా, ఎంతోమంది ప్రాణాలు పోకుండా ఉండేవి అని అంటాడు. ఆ భగవంతుని మాటలు విన్న ఆ బ్రాహ్మణునికి చాలా బాధ కలుగుతుంది. మహాదేవా, నన్ను క్షమించండి, నేను నా కన్నుల ముందు కనిపించింది మాత్రమే చూశాను, దాని వెనక ఉన్న అంతర్యాన్ని నేను చూడలేకపోయాను. మహాదేవా, భగవంతునిగా ఉండడం అంత తేలికైన విషయం కాదు. ఎందుకంటే మీకు ప్రతి జీవి గురించి పూర్తి జ్ఞానం ఉంటుంది. ఎవరికి ఏ సమయంలో ఏది ఇవ్వాలో, ఎవరి వద్ద నుండి ఏ సమయంలో ఏది తీసుకోవాలో మీకు బాగా తెలుసు. మీరు అంతా మంచే చేస్తారు. మేమే మిమ్మల్ని అర్థం చేసుకోలేక ఆ భగవంతుడు మాకు అన్యాయం చేస్తున్నాడు అంటూ మిమ్మల్ని నిందిస్తూ ఉంటాము. దీన్ని బట్టి బాబాగారు మనకు ఏం చెప్పబోతున్నారు అంటే, మనకు ఈ రోజు ఒక చెడు జరుగుతుంది అంటే దానిలో ఆ భగవంతుని యొక్క హస్తం ఉంటుంది. ఏదో ఒక కారణం లేకుండా అలా జరగదు. అదే చెడు రాబోయే కాలంలో మంచిగా మారవచ్చు. ఆ భగవంతుడు ఏది చేసినా మన కోసం, మన మంచి కోసమే చేస్తారు. మనం కేవలం మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి నమ్ముకొని ధర్మబద్ధంగా మన పనులు మనం చేసుకోవాలి. మిగతాదంతా ఇక ఆ భగవంతుడే చూసుకుంటాడు. బాబాగారు ఇచ్చిన ఈ సందేశం మీకందరికీ నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.